మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపల్ కార్యాలయంలో వంద రోజుల ప్రణాళికలతో భాగంగా మున్సిపల్ అధికారులు, వైద్య సిబ్బంది సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు.
నమస్తే, నేను డాక్టర్ కృష్ణతేజ, మెడికల్ ఆఫీసర్, అంగరాజపల్లి. ఈరోజు చెన్నూరు మున్సిపల్ ఆఫీస్లో సిడిఎంఏ గైడ్లైన్స్ ప్రకారం వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనగా జూలై ఫోర్త్ రోజు పారిశుద్ధ్య కార్మికుల కార్మికులకు ఉమెన్స్ హెల్త్ స్క్రీనింగ్ మరియు ఐ స్క్రీనింగ్లో భాగంగా మనము వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఇది మున్సిపల్ డిపార్ట్మెంటు మరియు మెడికల్.
వాళ్ళకు హెల్త్కి సంబంధించి కొన్ని వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళ చెకప్కి సంబంధించి చెకప్ చేయడం గురించి ఈరోజు మనం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి డాక్టర్ని వాళ్ళు పిలిపించడం జరిగింది. ఇదంతా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు వాళ్ళకు కూడా కార్మికులకు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలుసుకొని వాళ్ళకి తగిన చికిత్స అలాగే మెడిసిన్స్ ఇవ్వడం కొరకు ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో మనం ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఈ ప్రోగ్రాంలో చూపు సరిగ్గా ఉన్నదా లేదా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పేసి ఆ స్క్రీనింగ్ సంబంధించి అది, తర్వాత వాళ్ళకి సంబంధించి హెల్త్ పరంగా కూడా ఏమన్నా మహిళలకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది క్యాన్సర్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ సంథింగ్ కొన్ని ఉంటాయి. వాటన్నిటికి కూడా టెస్ట్లకు సంబంధించి ఆ టెస్ట్లు కూడా చూసుకొని అన్నీ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయి ఏంది, వాళ్ళు ఏ విధంగా మెడిసిన్స్ వాడాలి, ఏ విధంగా ఆరోగ్యం ఉండాలి అనేది కూడా ఆ ఒక్క వాళ్ళ ఆరోగ్యం కొరకు మెరుగుపరచడానికి కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా మా గౌరవ సిడిఎంఏ గారి ఆదా ఆదేశాలనుసారంగా అంతా పట్టణంలో కొంత మార్పులు అనేది రావాలి. అది పారిశుద్ధ్యం కావచ్చు, తర్వాత నీటికి సంబంధించింది కావచ్చు, రెవెన్యూకి సంబంధించింది కావచ్చు, ఇట్లా అన్ని రకాలుగా అభివృద్ధి కొరకు ఈ వంద రోజుల ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడం కూడా ఈరోజు మేము హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.